నమస్తే, నేను Roja. Welcome to special focus. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. పోలింగ్ డేట్ సమీపిస్తున్న కొద్దీ ఓటర్లను ఆకర్షించే మంత్రం కొత్త పుంతలు తొక్కుతోంది. మరి ఎన్నికల యుద్ధానికి సిద్ధమంటున్న పార్టీల సన్నద్ధత ఎలా ఉంది? అధికార విపక్షాల అమ్ముల పొదిలోని అస్త్రాలేంటి? మార్పులు చేర్పుల రాజకీయం నేర్పుగా సాగుతోంది. మేనిఫెస్టో వంటకం ఘుమఘుమలాడుతోంది. సభలు, సదస్సుల సమీకరణాలు సమరానికి సై అంటున్నాయి. ఒకరు షర్టు మడత పెట్టే టైం వచ్చిందని చెప్తుంటే మరొకరు కుర్చీ మడత పెడతామంటూ మాటల తూటాలు పేలుస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. పోల్ డేట్ సమీపించే కొద్దీ డైలాగ్ వార్ తీవ్రమవుతోంది. చొక్కాలు కుర్చీలు మడత పెట్టే టైం వచ్చిందని మాటల హోరు. జాబితాలు, మేనిఫెస్టోతో యుద్ధానికి సిద్ధంగా వైసీపీ. పొత్తులు, సీట్ల లెక్కలు, సదస్సులతో విపక్షాల సమరభేరి. రానున్న రోజుల్లో ఏ పార్టీ వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి? ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వేడి రగులుకుంటోంది. వ్యూహ ప్రతివ్యూహాల లెక్క పదును తేలుతోంది. ఓటరు మనసు గెలిచే విద్య కొత్త కొత్త రంగులద్దుకుంటోంది. మరికొన్ని వారాల్లోనే ఎన్నికలు, ఇంకొన్ని రోజుల్లో షెడ్యూల్ వస్తుండడంతో అధికార విపక్షాల సన్నద్ధత మరో లెవెల్లో సాగుతోంది. జాబితాల జాతరతో శంఖారావం పూరించిన వైసీపీ మేనిఫెస్టోతో ఆయుధాలకు సానపెడుతోంది. బీజేపీతో పొత్తుల లెక్క తేలకపోయినా టీడీపీ, జనసేనలు మాత్రం ఇప్పటికే అభ్యర్థులను రెడీ టు రేస్ అన్నట్లుగా సిద్ధం చేసుకున్నాయి. రామమందిరం జోష్తో బీజేపీ జాతీయ దళం ఉరకలేస్తుంటే ఇటు దానికి తోడు గ్రామ గ్రామానికి కమలం పార్టీని తీసుకువెళ్లే సమావేశాలతో రాష్ట్ర పార్టీ నాయకత్వం ఉరకలేస్తోంది. ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద యుద్ధానికి అంతా సిద్ధమైంది. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ అగ్రనాయకుల మాటలు కూడా మసాలా దట్టించి మరీ జనాల నషాల్లోకెక్కుతున్నాయి. చొక్కా మడతపెట్టి రణరంగంలోకి దిగే సమయం వచ్చిందని, మీరు సిద్ధమా అంటూ వాలంటీర్ల అభినందన సభలో సీఎం జగన్ ఓ రేంజ్లో మాటల తూటాలు సంధించారు. అటు టీడీపీ అధినేత చంద్రబాబు కూడా కుర్చీలు మడతపెట్టే టైం వచ్చిందని సినిమా డైలాగులతో కాకరేపారు.
ఇక స్లీవ్స్ మడచాల్సిన సమయం వచ్చింది. అబద్ధాల యోధుల్ని మట్టి కరిపించాల్సిన సమయం వచ్చింది. మీ మీదకు పదను పెట్టి మంచి చేస్తున్న ప్రభుత్వానికి అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది.
నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు, జన సైనికులు, ప్రజలు కుర్చీలు మడత పెడతారు. అందరూ కుర్చీలు మడత పెడితే ఏమవుతుందో తెలుసా జగన్ రెడ్డి? నీ కుర్చీ లేకుండా పోతుంది.
జగన్, పవన్ల మధ్య కూడా మాటల తూటాలు ఓ రేంజ్లో పేలాయి. వాలంటీర్లపై ఇరువురు నేతలు పరస్పర విమర్శలతో కాకరేపారు.
వాలంటీర్ల వల్లే అదృశ్యం అయిపోయారని నేను అన్నానంటే వారికి వివరణిస్తున్నాను. నేను చెప్పింది మీరు డేటాబేస్ కలెక్ట్ చే మీ వాలంటీర్లు డేటాబేస్ కలెక్ట్ చేయటం వల్ల ఆ డేటా ఎక్కడో హైదరాబాద్లో ఉన్న ఒక కంపెనీకి వెళ్ళిపోయి ఆ కంపెనీ నుంచి లీక్ అది ఎటు వెళ్ళిపోయింది.
అది చెప్పాను తప్ప ఏ రోజు కూడా వాలంటీర్ వ్యవస్థ సంపూర్ణంగా వాళ్ళు చేశారని నేను ఎప్పుడు అనలేదు. వాలంటీర్ల మీద నాకు గౌరవం ఉంది, కానీ కొద్దిమంది వాలంటీర్లు చేసిన తప్పులకి వాలంటీర్ వ్యవస్థ మొత్తం చెడ్డ పేరు తీసుకొచ్చిందని చెప్పాను తప్ప వాలంటీర్ వ్యవస్థ ఏ రోజు కూడా మొత్తానికి చేసిన నేను ఏ రోజు చెప్పలేదు.
ఇలా ప్రధాన రాజకీయ పార్టీలు ఎన్నికల సమరాంగణంలో తొడగొడుతున్నాయి. అయితే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ వార్ గ్రౌండ్లోకి ఎప్పుడో దిగింది. Why not one seventy five target అంటూ అందరికంటే ముందే యుద్ధానికి సిద్ధమని ప్రకటించింది. తొలుత అభ్యర్థుల మార్పులు చేర్పులతో శ్రీకారం చుట్టింది. వరుసగా ఆరు జాబితాలు విడుదల చేసింది. ఏమాత్రం మొహమాటాలకు తావు లేకుండా ఏకంగా మంత్రులు, సీనియర్ ఎమ్మెల్యేల స్థానాలను కూడా చేంజ్ చేసింది. ఇప్పటి వరకు అరవై ఏడు అసెంబ్లీ, పద్దెనిమిది ఎంపీ స్థానాలకు ఇన్ఛార్జీలు ఖరారయ్యారు. ఇందులో సగానికంటే పైగా సిట్టింగుల్ని పూర్తిగా పక్కన పెట్టారు. మిగతా వారిని స్థానాలు మార్చారు. అయితే పక్కన పెట్టేవారి సంఖ్య భారీగా ఉంటుందనే అంచనాల మధ్య ఇంకెన్ని లిస్టులు ఉంటాయోనని చర్చ జరుగుతోంది. సామాజిక సమీకరణాలను పక్కాగా చూసుకుంటూ అనేక వడబోతలు చేస్తోంది. ఒకవైపు జాబితాల విడుదల కొనసాగుతుండగానే మరోవైపు సిద్ధం పేరుతో సభలను నిర్వహిస్తోంది వైసీపీ. పార్టీ కార్యకర్తలను సమరానికి సన్నద్ధం చేస్తోంది. భారీ ఎత్తున జనసమీకరణ చేసి రణభేరీ మోగిస్తోంది. తాజాగా ఫిరంగిపురంలో వాలంటీర్లకు అభినందన పేరుతో సభ నిర్వహించింది వైసీపీ. మంచి పనితీరు కనబరిచిన వాలంటీర్లకు పురస్కారాలు, ప్రోత్సాహకాలు అందించారు సీఎం జగన్. ఇదే సభలో విపక్షాలపై ఓ స్థాయిలో మండిపడ్డారు. వాలంటీర్ల ప్రజాసేవ చూసి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కడుపు మండుతోందని వాగ్బాణాలు సంధించారు. చంద్రబాబుకు ఓటేయడమంటే సంక్షేమ పథకాలను రద్దు చేసుకున్నట్లే అన్నారు సీఎం జగన్.
చంద్రబాబుకు ఓటు వేయడము అని అంటే ఐదేళ్ల క్రితం ఐదేళ్ల క్రితం వదిలించుకున్న చంద్రముఖిని మళ్ళీ వారి ఇంట్లోకి తీసుకొని రావడమే అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయటము అని అంటే ఈ సంక్షేమ అభివృద్ధి పథకాలన్నింటినీ కూడా రద్దు చేయండి అని మీకు మీరే ఆమోదం తెలపడమే అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి. ఇక జన్మభూమి కమిటీలు వస్తాయి, చంద్రబాబు వస్తారు, చంద్రముఖిలు ముందుకు వస్తాయి అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి.
చంద్రబాబు ఆయన దత్తపుత్రుడు మాత్రమే కాదు, ప్రత్యక్షంగా ఓ జాతీయ పార్టీ, పరోక్షంగా మరో జాతీయ పార్టీ కూడా తమపై దాడి చేస్తోందన్నారు. వారందరితో తానొక్కడినే పోరాడుతున్నానని చెప్పారు.
ఓ దత్తపుత్రుడు, వీరికి తోడు పరోక్షంగా ఒక జాతీయ పార్టీ, ప్రత్యక్షంగా మరో జాతీయ పార్టీ. ఇంతమందికి ఇంతమంది యుద్ధం చేస్తా ఉన్నది కేవలం ఒకే ఒక్కడు ఇటువైపున.
మేనిఫెస్టోను కూడా విడుదల చేసేందుకు రెడీ అయింది వైసీపీ. ఈ నెల పద్దెనిమిదిన ఉమ్మడి అనంతపురం జిల్లాలోని రాప్తాడులో సిద్ధం సభ నిర్వహిస్తున్నారు. ఈ సభలోనే సీఎం జగన్ మేనిఫెస్టోను విడుదల చేస్తారు.
రాబోయే ఎన్నికలకు ప్రారంభంగాను సిద్ధం సభ రాయలసీమ జిల్లాల్లో రాప్తాడు నియోజకవర్గంలో ఈ సభ ఏర్పాటు జరుగుతోంది. పద్దెనిమిది తేదీ జరిగే సభలో ముఖ్యమంత్రి గారు ప్రధానంగా వారు పాల్గొనేదే కాకుండా ఒక ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టో రిలీజ్ చేయడం కానీ, అదేవిధంగా ముఖ్యమైన సందేశాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
వైసీపీ విడుదల చేయనున్న మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలుంటాయన్న ఆసక్తి రాజకీయ వర్గాల్లో నెలకొంది. గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను తొంభై ఎనిమిది శాతం అమలు చేశామంటోన్న జగన్ ఈసారి ఎన్ని హామీలను ప్రజలకిస్తారన్నది ఉత్కంఠగా మారింది. ఇప్పటికే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా రెండున్నర లక్షల కోట్లు నేరుగా లబ్ధిదారులకు అందజేశామని జగన్ ప్రభుత్వం చెబుతోంది. ఈసారి రైతులు, ఉద్యోగులు, మహిళలే లక్ష్యంగా మేనిఫెస్టోను రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. సామాజిక వర్గాల వారీగా ఆకట్టుకునే విధంగా మేనిఫెస్టో ఉండే ఛాన్స్ ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే బీసీ మంత్రం జపిస్తున్న వైసీపీ మేనిఫెస్టోలో వారికే అగ్రస్థానం కల్పిస్తూ అనేక హామీలను ప్రకటించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలిసింది. దీంతో పాటు మైనార్టీలు, ఎస్సీల సంక్షేమంతో పాటు ప్రాంతాల వారీగా కొన్ని హామీలకు చోటు కల్పించాలని నిర్ణయించారు. ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని మేనిఫెస్టో రూపొందించారని చెబుతున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు హైదరాబాద్లో కూర్చుని ఇతర రాష్ట్రాల మేనిఫెస్టోలను కాపీ కొడుతుంటే వైసీపీ మాత్రం జనం సమస్యల్లోంచి మేనిఫెస్టోను రూపొందిస్తోందని సీఎం జగన్ అంటున్నారు.
మన మేనిఫెస్టో ప్రజల కష్టాల నుంచి, ప్రజల కష్టాలను చూసి వారి కష్టాల నుంచి మన మేనిఫెస్టో పుట్టింది. వారి కష్టాలకు ఓ సమాధానం వెతుకుతూ మన మేనిఫెస్టో పుట్టింది. కానీ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో హైదరాబాదులో పుట్టింది. వేరే రాష్ట్రాల్లో ఏమేం జరుగుతూ ఉన్నాయి, ఏం ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, ఆ పార్టీలు ఏం చెప్పాయి, ఏది బాగుంది అని చెప్పి కిచిడీ చేసి వాళ్ళ హామీలన్నీ కలిపి ఒక మేనిఫెస్టో రూపకంలో తీసుకొచ్చాడు.
ప్రతిపక్షాల పొత్తులతో సంబంధం లేకుండా ఒంటరి పోటీకి సై అంటోంది వైసీపీ. సామాజిక సమీకరణాలతో గెలుపు ఉట్టి కొట్టాలనే వ్యూహంతో కనిపిస్తోంది. సంక్షేమ పథకాలు గట్టి ఓటు బ్యాంకును తయారు చేశాయని గెలుపు ఖాయమని లెక్కలేసుకుంటోంది వైసీపీ. మొదట్నుంచి ఒంటరి పోరేనని చెబుతున్న వైసీపీ అందుకు తగ్గట్లుగానే ఎన్నికలకు ప్రిపేర్ అవుతోంది. అధికారంలోకి వచ్చిన రెండున్నరేళ్ల తర్వాత జరిగిన కేబినెట్ పునర్వ్యవస్థీకరణ దగ్గర నుంచే ఎన్నికల వ్యూహాలు మొదలయ్యాయనే వాదన కూడా ఉంది. రీజనల్ కోఆర్డినేటర్ స్థాయిలోనే టార్గెట్లు ఇచ్చారని, మంత్రులకు బాధ్యతలు అప్పగించారని వైసీపీ క్యాడర్ గుర్తు చేస్తోంది.
ఓవరాల్గా ప్రభుత్వ పాలన కారణంగా ప్రజలంతా వైసీపీకి సుముఖంగా ఉన్నారని, ఇక ఈ పాజిటివిటీని ఓట్లుగా బదిలీ చేయడమే మిగిలి ఉందని జగన్ స్పష్టంగా చెబుతున్నారు. అందుకోసం ఇంటింటికి వెళ్లి ఓటర్లను ఎక్కువసార్లు కలవాలని, పథకాల లబ్ధిదారులపై ప్రత్యేక దృష్టి పెట్టాలని దిశానిర్దేశం చేశారు. మొత్తానికి అందరికంటే ముందుగా ఎన్నికల శంఖారావం పూరించిన జగన్ దానికి తగ్గట్లే మార్పులు చేర్పులు, సిద్ధం సభలు, మేనిఫెస్టోలతో సమరానికి సై అంటున్నారు.
తెలుగుదేశం, జనసేన సైతం ఎన్నికల వ్యూహాలకు పదును పెడుతున్నాయి. బీజేపీతో పొత్తుల లెక్క తేలకపోయినా తమ అభ్యర్థులను మాత్రం సిద్ధం చేసుకుంటున్నాయి. రానున్న రోజుల్లో సభలు, సదస్సుల సంఖ్య పెంచి జనంలోకి బలంగా వెళ్లాలని ప్రణాళికలు చేస్తున్నాయి.
అధికార వైసీపీకి ధీటుగా ఎన్నికల సమరానికి సిద్ధమవుతోంది తెలుగుదేశం. ఇప్పటికే సూపర్ సిక్స్ పేరుతో హామీలను ప్రకటించింది. రా కదలిరా అంటూ చంద్రబాబు సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. అధికార పార్టీపై మాటల తూటాలు పేలుస్తున్నారు. మిత్రపక్షం జనసేనతో కలిసి సదస్సులు పెడుతున్నారు. తాజాగా విధ్వంసం పుస్తకావిష్కరణ సభలో చంద్రబాబు, పవన్లు పాల్గొన్నారు. ప్రజల భవిష్యత్తు కోసమే పవన్ కళ్యాణ్తో కలిసి పోరాడుతున్నట్లు స్పష్టం చేశారు చంద్రబాబు. తిరగబడతారో బానిసలుగా ఉండిపోతారో ప్రజలే తేల్చుకోవాలన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం ప్రభుత్వంపై విమర్శలు కురిపించారు.
ఏ అమరావతినైతే, ఏ ప్రజలనైతే, ఏ ఆంధ్రప్రదేశ్ ప్రజలనైతే మీరు హింసించారో, ఏ ప్రజలనైతే మీరు విధ్వంసానికి గురి చేశారో, జీవితాలని చిన్న భిన్నం చేశారో గుర్తుపెట్టుకోండి జగన్. భవిష్యత్తుని మిమ్మల్ని కాళ్ళ రాస్తాం, గుర్తుపెట్టుకోండి. జై జనసేన, జై హింద్.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల క్షేత్రంలోకి అధికార పార్టీ అందరికంటే ముందుగా దిగిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ మాత్రం ఇంకా పొత్తుల లెక్కల్లోనే తలమునకలై ఉన్నాయి. బీజేపీతో పొత్తు ఉండాలని భావిస్తున్న చంద్రబాబు మొన్న ఢిల్లీ వెళ్లి కమలం పెద్దల్ని కలిశారు. అర్ధరాత్రి అమిత్ షాతో భేటీ అయ్యారని తెలిసింది. బీజేపీతో పొత్తు ఖరారైన తర్వాత అభ్యర్థులు, నియోజకవర్గాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే కొన్ని నియోజకవర్గాలను ప్రకటించిన ఇరువురు నేతలు పోటీ చేసే నియోజకవర్గాలు, అభ్యర్థులపై మాత్రం లోలోపల అంతా రెడీ చేసుకున్నట్లు తెలుస్తోంది. కమలం పార్టీ కూటమిలోకి వస్తున్నట్లు అలా ప్రకటించగానే ఇలా అభ్యర్థుల్ని ఖరారు చేసి ప్రకటించే అవకాశం ఉంది. టీడీపీ జనసేన మధ్య పొత్తు పొడిచి చాలా రోజులైంది. కానీ పొత్తు ఉన్నట్లే అనే భావన అయితే రెండేళ్ల ముందు నుంచే ఉంది. కానీ పొత్తుకు కీలకమైన ఓట్ల బదిలీ జరుగుతుందా లేదా అనేది తేలాల్సి ఉంది. జనసేన ఓట్లు టీడీపీకి బదిలీ అవుతాయి, కానీ టీడీపీ ఓట్లు జనసేనకు బదిలీ అవుతాయా అనేది మరో ప్రశ్న. ఎవరి ఓట్లు ఎవరికి బదిలీ కాకపోయినా పొత్తు లక్ష్యం నెరవేరదనే అభిప్రాయం ఉంది. దీనిపై క్లారిటీ రావాలంటే సీట్ల సర్దుబాటు కసరత్తు త్వరగా పూర్తవ్వాలనే వాదన వినిపిస్తోంది. పొత్తు విషయంలో రెండు పార్టీల అధినేతలకు స్పష్టమైన అవగాహన ఉంది. అక్కడక్కడా శ్రేణులు ఆవేశపడ్డా అంతిమంగా పొత్తు తప్పదనే క్లారిటీ అందరికీ ఉందనే అభిప్రాయాలున్నాయి. సీట్ల సర్దుబాటు విషయంలో వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నారనే ప్రచారం బాగా జరుగుతోంది. చంద్రబాబు, పవన్ స్థాయిలో ఏ పార్టీ ఎన్ని సీట్లలో ఎక్కడెక్కడ పోటీ చేస్తుందనే అంశాలపై స్పష్టత ఉందని చెబుతున్నారు. అదేదో కార్యకర్తలకు కూడా చెప్పొచ్చుగా అనుకోవచ్చు. కానీ ముందే బహిర్గతం చేసి వైసీపీకి అప్రమత్తమయ్యే అవకాశం ఎందుకు ఇవ్వాలనే ఆలోచనలో నేతలున్నారనే వాదన వినిపిస్తోంది.
టీడీపీ జనసేన కూటమి అంతర్గత వ్యూహం ఉందనే చర్చ జరుగుతున్నా క్యాడర్కు క్లారిటీ ఇవ్వాల్సిన పని లేదా అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. కొందరు సీనియర్లు కూడా తమ సీటు గురించి కంగారు పడడం, రెండు పార్టీలు ఈ సీటు మాదే అనుకోవడం మంచిదేనా అనే సందేహాలు కూడా ఉన్నాయి. కానీ ఇదంతా కింది స్థాయిలో జరుగుతోందని, అధినేతలు మాత్రం కంగారు పడొద్దని చెబుతూనే ఉన్నారని అంటున్నారు. టీడీపీలో చేరికల జోష్ పెరిగింది. అమరావతిలోని చంద్రబాబు ఇంటికి వచ్చిన పలువురు నేతలు టీడీపీ కండువా కప్పుకున్నారు. అద్దంకికి చెందిన వైసీపీ నేత బాచిన ఫ్యామిలీ టీడీపీలో చేరింది. బాచిన గరటయ్య, కృష్ణ చైతన్యలకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు చంద్రబాబు. బాలినేని ముఖ్య అనుచరుడు అట్లా చినవెంకటరెడ్డి కూడా చంద్రబాబు సమక్షంలోనే టీడీపీలో చేరారు. ఈ చేరిక కార్యక్రమంలో నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు పాల్గొన్నారు. ఆళ్లగడ్డ, కోవూరు, కదిరి నియోజకవర్గాలకు చెందిన పలువురు వైసీపీ నేతలు కూడా టీడీపీలో చేరారు. అటు పక్క పార్టీల నుంచి వివిధ వేదికల మీద పనిచేసిన వారు టీడీపీలో చేరుతున్నారు. ఇలా చేరడం వల్ల పార్టీకి బలమేననే భావన కొంతమేర వస్తున్నా కొత్త వారి చేరికతో పార్టీలో ఉన్న వారికి నష్టం కలుగుతోందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీన్ని బ్యాలెన్స్ చేసుకోకుంటే తిప్పలు తప్పవనే సొంత పార్టీ నేతలు హెచ్చరిస్తున్నారట. ఇప్పటికే కొన్ని నియోజకవర్గాల్లో పాతవారిని పక్కన పెట్టేసి కొత్త వారికి కట్టబెడుతోంది. ఇది మరింత తీవ్రం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలనే భావన పార్టీ వర్గాల్లో బలంగా వ్యక్తమవుతోందట. చంద్రబాబుతో పార్టీ ముఖ్యనేతల భేటీలో ఇదే అంశంపై చర్చకు వచ్చింది. పార్టీకి సేవ చేసిన వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండానే చేరికలు ఉంటాయనే విషయాన్ని టీడీపీ అధినేత క్లారిటీ ఇచ్చారట. వైసీపీలో అసంతృప్తిగా ఉన్నవారు టీడీపీలోకి వచ్చినంత మాత్రాన వారందరికీ టికెట్లు ఉంటాయనే గ్యారంటీ లేదని స్పష్టం చేశారట. అయితే పార్టీ అవసరాలు, ఆయా నియోజకవర్గాల్లోని రాజకీయ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని కొత్తగా చేరిన వారికి బాధ్యతలు అప్పజెప్పాలనే చంద్రబాబు భావిస్తున్నారట. పార్టీ అధిష్టానం వైపు నుంచి ఈ రకమైన క్లారిటీ వస్తున్నా ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ఎలాంటి నిర్ణయాలు ఉంటాయోననే ఆందోళన మాత్రం పార్టీలోని పాత లీడర్లకు, కేడర్కు ఉందట. ఇప్పటికే సూపర్ సిక్స్ పేరుతో టీడీపీ, షణ్ముఖ వ్యూహం పేరుతో జనసేన దాదాపు ఒకే రకమైన అంశాలను ప్రస్తావిస్తూ మినీ మేనిఫెస్టోలను విడుదల చేశాయి. రెండు పార్టీల మధ్య పొత్తు కుదిరిన తర్వాత బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ప్రజల్లోకి వెళుతున్నాయి. పూర్తి స్థాయిలో ఉమ్మడి మేనిఫెస్టో రూపకల్పన చివరి దశకు చేరుకున్నట్లు తెలుస్తోంది. వైసీపీ మీద అభివృద్ధి బ్రాండ్ కంటే సంక్షేమం బ్రాండ్ బలంగా ఉంది. వైసీపీ అధికారంలోకి వచ్చాక అభివృద్ధి కార్యక్రమాల సంగతేమో కానీ సంక్షేమ కార్యక్రమాలను మాత్రం బాగా అమలు చేశారనే భావన ఇప్పటికీ ఓటు బ్యాంక్ సెక్షన్స్లో ఉందట. తెలుగుదేశం పార్టీ తన సూపర్ సిక్స్ ప్రోగ్రాంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీనిచ్చింది. దీంతో ఆ హామీని జగన్ ఇప్పుడే అమలు చేయాలనే ఆలోచన చేశారనే ప్రచారం జరుగుతోంది. ఆర్టీసీ అధికారులు కూడా ఈ హామీని అమలు చేస్తే ఎంత మొత్తం ఖర్చవుతుందనే లెక్కలు కూడా వేశారట. అసెంబ్లీ ఎన్నికల్లోగానే ఉచిత బస్సు ప్రయాణం హామీ ఇస్తారనే భావించినా ఇప్పుడది అంతగా వినపడటం లేదు. ఈ క్రమంలో వైసీపీ మేనిఫెస్టోలో ఉచిత ప్రయాణం హామీ ఉండొచ్చనేది టీడీపీ అంచనాగా ఉందట.
అయితే మహిళలకే కాకుండా సీనియర్ సిటిజన్స్ కూడా ఉచితంగా ప్రయాణించే సౌలభ్యం కల్పించేలా జగన్ ఆలోచన చేశారని, దాన్నే మేనిఫెస్టోలో ప్రకటించే సూచనలు ఉన్నాయని అంటున్నారట. డ్వాక్రా రుణమాఫీ మీద కూడా వైసీపీ ఆలోచన చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. తన ఎన్నికల మేనిఫెస్టోలో ఆ హామీ కూడా ఇవ్వొచ్చని కూటమి పార్టీలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయట. దీన్ని దృష్టిలో పెట్టుకునే డ్వాక్రా రుణమాఫీ మీద తాము కూడా ఆలోచన చేస్తున్నామని ఇటీవలే పవన్ ప్రకటించిన విషయాన్ని పార్టీ వర్గాలు గుర్తు చేస్తున్నాయి. మొత్తంగా వైసీపీ ఎలాంటి హామీలు ఇస్తుంది, దానికి కౌంటర్గా తామేం ఇవ్వాలనే అంశాలపై టీడీపీ, జనసేన దృష్టి సారించాయట. బీజేపీతో పొత్తుల లెక్క తేలాక అభ్యర్థుల ఖరారు, మేనిఫెస్టో, ఉమ్మడి సభలతో జనంలోకి బలంగా వెళ్లాలని ప్రణాళికలు వేస్తున్నాయి టీడీపీ, జనసేన.
ఆంధ్రప్రదేశ్లో పొత్తులపై బీజేపీ ఆలోచన ఏంటి? ఇంత తాత్సారం ఎందుకు చేస్తోంది? ఒకవైపు రారమ్మని టీడీపీ, జనసేన పిలుస్తుంటే ఎందుకింతగా మేధోమథనం చేస్తోంది? మరోవైపు ఎన్నికల ముంగిట్లో తెరపైకొస్తున్న కొత్త కొత్త అస్త్రాల అసలు లక్ష్యాలేంటి?
ఆంధ్రప్రదేశ్లో ఎలాగైనా ఎదగాలని అనేక రకాల ప్రయత్నాలు చేస్తోంది బీజేపీ. ఓట్లు, సీట్లు పెంచుకోవాలని తపిస్తోంది. అందులో భాగంగా రెండు వేల పద్నాలుగు కూటమిని పునరావృతం చేయాలని భావిస్తోంది. ఇప్పటికే జనసేనతో పొత్తులో ఉండగా టీడీపీతోనూ జట్టు కట్టడంపై ఆలోచిస్తోంది. మొన్న చంద్రబాబు ఢిల్లీకి వెళ్లి కలిశాక అమిత్ షా సైతం కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో పొత్తులపై త్వరలోనే నిర్ణయం ఉంటుందని ప్రకటించారు. ఎన్డీఏలోకి కొత్త మిత్రులు వస్తున్నారని, రాజకీయంగా ఎంత పెద్ద కూటమి ఉంటే అంత మంచిదని అభిప్రాయపడ్డారు. మిత్రులను ఎప్పుడూ బయటకు పంపలేదని, ఆయా రాష్ట్రాల్లో రాజకీయ సమీకరణాల దృష్ట్యా ఎన్డీఏను వీడి ఉండవచ్చన్నారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా టీడీపీతో పొత్తు కామెంట్లపై స్పందించారు. A P B J P chief Purandeswari B J P ప్రస్థానం ఇద్దరు ఎంపీలతో ప్రారంభమైందని, పార్టీ ఎదుగుదలకు అనుగుణంగా నిర్ణయాలు ఉంటాయన్నారు. బీజేపీ బలోపేతంపై అమిత్ షా నిర్ణయం తీసుకుంటారని తెలిపారు. అన్నింటినీ సమీక్షించుకున్న తర్వాతే నిర్ణయాన్ని ప్రకటిస్తారని తెలిపారు పురంధేశ్వరి.
ఆ పరిస్థితులకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు, అప్పటి పరిస్థితులకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు భారతీయ జనతా పార్టీ ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ తీసుకున్నటువంటి నేపథ్యంలోనే ఈ స్థాయికి ఎదగలిగింది. కనుక అమిత్ షా గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, నడ్డా గారు కావచ్చు, పరిస్థితులన్నిటి కూడా సమీక్షించుకుని సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంటారు. ఎప్పటికప్పుడు సమయానుకూలంగా పరిస్థితుల్ని బేరీజు వేసుకుని పార్టీ బలోపేతం అయ్యేటువంటి నిర్ణయాలు మా నాయకత్వం తీసుకుంటుంది.
ఏపీలో పొత్తులపై తర్జన భర్జన పడుతున్న బీజేపీ అధినాయకత్వం చివరికి కూటమి వైపే మొగ్గు చూపొచ్చన్న అంచనాలున్నాయి. రెండు వేల పద్నాలుగులో కూటమి ప్రదర్శన బావుందని భావిస్తున్న బీజేపీ మరోసారి ఆ కాంబినేషన్ను రిపీట్ చేస్తే ఎలా ఉంటుందన్న చర్చ చేస్తోంది. అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ తర్వాత హిందూ ఓటు బ్యాంక్ మోడీ వెనక పోలరైజ్ అవుతుందని, ఏపీలోనూ ఇది తమకు ఓటు శాతాన్ని పెంచుతుందని భావిస్తోంది. అందుకు అనేక లెక్కలు చెబుతోంది.
బీజేపీ మొదట ఒంటరి పోటీకి వెళ్లాలనే ఆలోచన చేసిందని, క్షేత్రస్థాయి పరిస్థితులు చూసి వెనక్కి తగ్గిందనే వాదన కూడా ఉంది. బీజేపీ ఒంటరి పోటీకి దిగితే ఎన్నికల ప్రచారం చేయడం అంత తేలిక కాదనే అంచనాలున్నాయి. ఏపీలో బలపడడానికి బీజేపీ కొన్ని ప్రయత్నాలు చేసిన మాట నిజం. కానీ అనుకున్నంత ఫలితం కనిపించలేదు. రాష్ట్ర పార్టీ అధ్యక్షుల్ని మార్చి ట్రై చేసినా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. కాపు మంత్రంతో ముందుకు వెళదామని చూసినా కుదరలేదు. రకరకాల ప్రయోగాలకు ప్రయత్నించినా ఎక్కడా సరైన ఫలితం కనిపించలేదు. ఇలాంటి తరుణంలో సింగిల్గా పోటీ చేయడం వర్కౌట్ కాదనే నిర్ణయానికి వచ్చే పొత్తు చర్చల కోసం చంద్రబాబును పిలిచినట్లు కనిపిస్తోంది. మొదట నాంచివేత ధోరణితో తమకు అదే అడ్వాంటేజ్ వస్తుందనే లెక్క వేసుకున్నా మరీ సాగదీస్తే నష్టం కూడా రావచ్చనే అంచనాతో బీజేపీ అప్రమత్తమైనట్లు కనిపిస్తోంది. వైసీపీ ఎప్పుడూ పొత్తులకు సుముఖంగా ఉండనప్పుడు టీడీపీ కాకుండా పొత్తుకు మరో ఆప్షన్ ఎక్కడుందనే ప్రశ్నకు బీజేపీ దగ్గర సరైన సమాధానం లేదు. దీంతో రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటి పొత్తు కుదుర్చుకోవడానికి ముందుకొస్తున్నట్లు తెలుస్తోంది. ఇలా ప్రధాన పార్టీలు ఎన్నికలకు సమాయత్తమవుతున్నాయి. మరోవైపు ఎన్నికలు సమీపిస్తున్న వేళ కొత్త కొత్త అంశాలు తెరపైకొస్తున్నాయి. ఇప్పటికే రాజధానిపై మాటల యుద్ధం జరుగుతోంది. విశాఖను ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా చేసేందుకు న్యాయపరమైన చిక్కులు ఉన్నందున అవి తొలగే వరకు హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొనసాగించాలని కేంద్రాన్ని అడుగుతామన్నారు వైవి సుబ్బారెడ్డి. ఈ కామెంట్స్ మాటలకు మంటను మరింత పెంచాయి.
ఉమ్మడి రాజధానిగా పది సంవత్సరాలు హైదరాబాద్ను పెట్టారు. కానీ ఈ పది సంవత్సరాల్లో గత ప్రభుత్వము రాజధాని నిర్మాణం చేయలేకపోయింది, కేవలం తాత్కాలిక నిర్మాణం చేసింది. మేము మా ప్రభుత్వం వచ్చినాక గత ఐదేళ్లలో చిత్తశుద్ధితో రాజధాని నిర్మాణం చేసే స్తోమత మనకు లేదని చెప్పి అన్ని విధాలా అభివృద్ధి చెందిన నగరం విశాఖని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా, పరిపాలనా రాజధానిగా చేద్దామని చేస్తే కొన్ని న్యాయపరమైన ఇబ్బందులు సృష్టించారు. న్యాయపరంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నాం కూడా ఈ రోజుకి. సో అవన్నీ అధిగమించిన దాకా కంబైన్డ్ రాజధానిగా హైదరాబాద్ హైదరాబాద్ను కంటిన్యూ చేసి చేయాలని మా ఆలోచన. దీనిపై మా పార్టీ అధ్యక్షుడితో, పార్టీ నాయకులతో సో చర్చించుకొని ఎలక్షన్లు అయిపోయినాక దీనిపై ఒక వివరణ కూడా ఇవ్వటం జరుగుతుంది.
వైవి చేసిన కామెంట్స్కు కాస్త సపోర్ట్ చేసినట్లే మాట్లాడారు మంత్రి పెద్దిరెడ్డి. హైదరాబాద్ మరికొంతకాలం ఉమ్మడి రాజధానిగా ఉంటే మంచిదేనన్నారు. కానీ వైవీఎస్ వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతమని, పార్టీ విధానం కాదని క్లారిటీ ఇచ్చారు.
సార్, హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా కొద్ది రోజులు కొనసాగించాలి, విశాఖ పరిపాలనా రాజధాని ఇంకా రెడీ అవ్వలేదు అని వైవి సుబ్బారెడ్డి గారి వ్యాఖ్యలు ఒక రాయలసీమ వాసిగా ఎలా చూడాలి?
మంచిదే, అలా జరిగితే కూడా మంచిదే.
ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటే బాగుంటుంది అని చెప్పి రాజ్యసభలో కూడా చర్చిస్తామని వైవి సుబ్బారెడ్డి గారు.
మరి అది ఆయన ఆలోచన, ఆయన ఆలోచన, పార్టీ విధానం అయితే కాదు.
అంటే మీ పార్టీ.
వైసీపీ నేతలు చేసిన ఉమ్మడి రాజధాని కామెంట్స్పై విపక్షాలు ఓ రేంజ్లో విరుచుకుపడ్డాయి. బినామీ ఆస్తులు కాపాడుకోవడానికే హైదరాబాద్ పాట పాడుతున్నారంటూ టీడీపీ విమర్శించింది.
సిగ్గైనా ఉందా మీకు?
వైవి సుబ్బారెడ్డి గారు, కనీసం నువ్వు రాజ్యసభకు నామినేషన్ వేశావు, నీకు అర్హత ఉందా? తెలివి ఉందా? ఆంధ్రప్రదేశ్ ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నారా? అమాయకులు అనుకుంటున్నారా? మీ కుటుంబానికి పిచ్చుందని ప్రజలకి పిచ్చి పట్టింది అనుకుంటున్నారా? మూడు రాజధానులు అనుకున్నాం, మాకు అధికారం లేదు, మేము చెయ్యలేం, దాన్ని పక్కన పెట్టేయండి. రేపు మళ్ళీ మేము ఇంకొక పది సంవత్సరాలు హైదరాబాద్ రాజధాని గురించి అడుగుతామని ప్రజల చెవుల్లో పువ్వులు పెడుతుంటే.
అటు బీజేపీ కూడా అగ్గి మీద గుగ్గిలమైంది. ఇప్పటికే రాజధాని లేని రాష్ట్రంగా ఏపీ ఉంటే మళ్లీ హైదరాబాద్ అంటారా అంటూ అంతెత్తున లేచారు బీజేపీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు.
పది సంవత్సరాలు ఇచ్చింది ఉపయోగించుకోమని మనకు అధికారంగా ఇచ్చారు. కానీ రెండు పార్టీలు ఆ అధికారాన్ని వదులుకున్నాయి. మరి ఈరోజు కొత్త ఆ క్యాపిటల్ నిర్మాణం పూర్తి చేయకపోగా మళ్ళీ చలో హైదరాబాద్ అంటాం, ఇది రాష్ట్ర ప్రజల్ని అవమానపరిచినట్లు అవుతుంది. సో కాబట్టి కొత్త కన్ఫ్యూజన్కి తెర తీయొద్దు.
మొత్తానికి ఎన్నికలు ముంచుకొస్తున్న కొద్దీ ఏపీలో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. యుద్ధానికి సిద్ధమంటూ అధికార పార్టీ సహా విపక్షాలు సై అంటున్నాయి. కొత్త కొత్త అంశాలు తెరపైకొస్తున్నాయి. పొత్తుల లెక్కలు ఏ క్షణమైనా తేలే అవకాశం ఉంది. మొత్తానికి ఏపీ ఎన్నికలు రసవత్తరంగా మారాయి.